ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తారని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించినట్లు చెప్పారు. పుట్టినరోజును సందర్భంగా దేవాలయాల్లో పూజలు నిర్వహించడం, ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశామని చెప్పారు. అలాగే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా స్థానిక ఉప్పరిగూడెంలో నూతనంగా నిర్మించిన ఘన సెంటీమీటరు రోడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, తాత్కాలిక మున్సిపల్ చైర్పర్సన్ రూపాదేవి, సుర్ల లోవరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు జీవరత్నం, కోలా శ్రీను, శ్రీదేవి, సిద్ధాంతపు సతీబాబు, హనుమంతు, డాక్టర్ సత్య తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు తుని పట్టణంలో గల టీడీపీ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య హాజరై కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు.
అందరికీ నమస్కారం. నిరంతరం ప్రజా జీవితంలో కష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా అధినేత, ఆ మహనీయుడు, మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి వాళ్ళ పుట్టినరోజు తరపున, మా మహిళలందరి, తుని నియోజకవర్గ మహిళలందరి తరపున, అలాగే తుని నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా వారికి మనస్ఫూర్తిగా హార్దిక శుభాకాంక్షలు. ఇవాళ వాళ్ళ వారి బర్త్డే సందర్భంగా మనం తుని ఏరియా హాస్పిటల్లో పండ్ల డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నాము, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టించుకున్నాము, అలాగే గుడిలో పూజలు జరిపించాము. ఇవాళ వారికి ఎంతో ఇష్టమైన కార్యక్రమం. ఇవాళ వారి పేరు చెప్పుకొని ఇవాళ మనం రోడ్ ఓపెనింగ్ కూడా పెట్టుకున్నాము. ఇవాళ ఇది ఎంతో ఆనందం ఆనందించదగిన విషయం మనకి. అలాగే మరొక్కసారి మా సీఎం సార్ కి హ్యాపీ బర్త్డే సీఎం సార్ అందరి తరపున కూడా అందరూ ఒకసారి చెప్పాలమ్మా, happy birthday, happy birthday C M sir. Thank you.
Babu happy birthday పాట పాడండి. దేని గురించి అది ఎవరు మాట్లాడతలేదు. అలా ఉండు బాబు. ఎలా వెళ్ళు? ఇదిగోండి, ఇదిగోండి, మేడం. ఎలా తిరిగి, ఎలా తిరిగి, ఎలా తిరిగి, ఎలా తిరిగి.
అదే ఒరిజినల్ రైతు.
అది బాబు కుర్రాళ్ళందరికీ బిర్యానీ ఉంది, పెద్దోళ్ళకి అందరికీ కేకు. రే అడ్డీలకండి రా.
పక్కకు ఉండండి అమ్మా కొద్దిగా. వచ్చే వచ్చే పక్కకు ఉండండి, పక్కకు ఉండండి.